Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు తనయుడు, ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను గురువారం మండల కేంద్రమైన జలదంకిలో మండల పార్టీ అధ్యక్షులు పులుగుంట మదమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లోకేష్ జన్మదిన సందర్భంగా స్థానిక బస్టాండ్ ఆవరణంలో మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల కార్యకర్తలతో కలిసి కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పులుగుంట మదమోహన్ రెడ్డి, మండల తెలుగు యువత అధ్యక్షులు మునగాల తిరుమలారెడ్డి, ఎంపీపీ గోచిపతుల వెంకటరమణయ్య, బీజేపీ మండల అధ్యక్షులు ముడికిషోర్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు తోటా మురళి, ఉదయగిరి నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి, మంగళి తిరుమల, రామారావు, గోపన్నపాలెం టీడీపీ నాయకులు పొంకు మాల్యాద్రి, మండల యువ నాయకులు ఘంటా అశోక్, జాజుల శివరామయ్య, సోమవరపుపాడు మాజీ సర్పంచ్ పిడుగు వెంకటరమణయ్య, పచ్చ పెంచల నాయుడు, వంటేరు రాకేష్ రెడ్డి, వడ్డే శ్రీనాథ్ రెడ్డి, ఉప్పుటూరు సుధీర్, కూరపాటి దయాకర్ రెడ్డి, పులుగుంట మహేందర్ రెడ్డి, ఒంగోలు మదన్, ఒంగోలు మాల్యాద్రి, జనసేన నాయకులు తోలప్రోలు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు. ఆయన జన్మదినాన్ని మనందరం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన పార్టీ అభివృద్ధి కార్యక్రమాలన్నిటి కూడా ముందుండి పార్టీ నడిపిస్తూ ఎంతో పార్టీని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులకి ధన్యవాదాలండి. ఈరోజు మన IT శాఖ మంత్రి గారు లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన మధురెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే కొద్ది రోజుల తర్వాత మన కార్యక్రమం జనసేన గ్లాస్ గ్లాస్ గుర్తు మనకి రిజిస్టర్ అయ్యింది. కేంద్ర ఎన్నికల సంఘం, ఎన్నికల సంఘం గుర్తించింది. ఇంకా నాలుగు రోజుల్లో ఈ కార్యక్రమం మొదలు పెడుతుంది. అందరు రావాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. అలాగే మన రాష్ట్ర IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన జలదంకి మండలంలో కన్వీనర్ మధురెడ్డి గారి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఇక్కడికి వచ్చిన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు.
ఈరోజు యువ నాయకుడు, అభివృద్ధి ప్రదాత మన నారా లోకేష్ గారి పుట్టినరోజు చాలా సంతోషకరమైన విషయం. అలాగే వారి సహాయ సహకారాలతో మన ఉదయగిరి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి ఆలోచన మేరకు మన మండల అభివృద్ధి ముందుకు నడుపుతున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నారా లోకేష్ గారు యువకుడు, తన పుట్టినరోజు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ అందరూ సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి నా మనవి. అంటే చాలా సంతోషకరమైన విషయము.
ఇప్పుడు నలభై ఐదు కిలోమీటర్లు ప్రకటించినప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఈయన మద్దు శుద్ధపప్పు ఏం నడుస్తాడని చెప్పి అవహేళన చేస్తే వారందరికీ ఆయన చర్యల ద్వారా ఎన్టీ రామారావు గారి మనవడు, జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చినటువంటి రాజకీయాల్లో అపర చాణక్యుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి తనయుడు, ఉన్నత విద్యావంతుడు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలకు ఇక్కడికి విచ్చేసేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు నమస్కారాలు తెలియజేస్తూ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున జన్మించారు. ఆయన జన్మించడానికి పదిహేను రోజుల ముందే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదో తేదీన హైదరాబాదు ఆంధ్ర సంయుక్త రాష్ట్రంలో లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో జనవరి తొమ్మిది వాళ్ళ తాత నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారి పెళ్లి కాకుండా ముందే ఆయన అంజయ్య గారి మంత్రిత్వ మంత్రిత్వ ఆధ్వర్యంలో సినిమాటోగ్రఫీ మంత్రిగాను మరియు ఉన్నత విద్య సాంకేతిక విద్యా మంత్రిగాను పనిచేశారు. అలాంటి కుటుంబంలో పుడుకు పుచ్చుకొని వచ్చినటువంటి మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన విద్యాభ్యాసము Hyderabad Jubilee Jubilee high school, ఆ నుంచి అమెరికా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ మాస్టర్ డిగ్రీ సాధించారు. తరువాత ఆయన ప్రపంచంలోనే పేరెన్నికగన్నటువంటి వరల్డ్ బ్యాంకులో ఉద్యోగం చేశారు. తర్వాత రెండు వేల ఏడులో ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు. రెండు వేల ఏడు నుంచి పదమూడు దాకా హెరిటేజ్ వాళ్ళ యొక్క బిజినెస్ పాల ఉత్పత్తులు దానికి సారథ్యం వహించి దాన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకొచ్చాడు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారి సూచనలతో రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల పదిహేడు తర్వాత ఆయన ఎమ్మెల్సీగా నామినేట్ అయ్యి ఉన్నత విద్యాశాఖ, IT శాఖ మంత్రిగా ఉండి పంచాయతీరాజ్ శాఖలకి మణి అసెంబ్లీలో ఆమెకు చేస్తున్న అవమానానికి బాధ వహించి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రానించి ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి.
తిరుమల రెడ్డి గారికి, జలదంకి మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మండల కన్వీనర్ అయినటువంటి శ్రీ పులిగుంట మధుమోహన్ రెడ్డి గారికి, జలదంకి మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉదయగిరి రైతు నాయకులు శ్రీ పుడూరు భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల పదిహేడు పంచాయతీల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు బాలకృష్ణ నందమూరి వంశాభిమానులకు, ప్రత్యేకించి ఈరోజు మన యువగళ రథసారథి శ్రీ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరియు మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సేవా తత్పరుడు, విద్యావంతుడు, స్నేహశీలి, నవరంజకుడు, ప్రజా పాలకుడైనటువంటి శ్రీ లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్రలో ఆయన ఫస్ట్ అనుకున్నది నాలుగు వేల కిలోమీటర్లు అయినా కూడా ఎన్నో ఆటంకాల మీద మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర సుదీర్ఘ పాలనలో ఎన్నో ఆటంకులు అడ్డంకులు ఎదురైనా సరే అతను చేపట్టినటువంటి కార్యక్రమాన్ని కుప్పం టు శ్రీకాకుళం వరకు ఎంతో విజయ తీరాలకు తీసుకెళ్లి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకున్నటువంటి జలదంకి మండల నాయకులు, కార్యకర్తలకు, యువతకు ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ యొక్క కార్యక్రమం యువగళం అనేది ఈరోజు మనందరినీ ఈ టెంట్ కింద కూర్చోబెట్టడం చేసిన కారణం శ్రీ నారా లోకేష్ బాబు గారు గారిని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ యువగళం పాదయాత్రే మనల్ని ఈ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి దోహదపడిందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన లోకేష్ బాబు గారు ఇప్పుడు ఉన్నటువంటి IT శాఖ మంత్రులు కానీ, విద్యాశాఖ మంత్రులు కానీ ఇంకా మెరుగైన పదవిలో వెళ్ళి మనకి యువతకు దారి చూపుతాడని, ప్రతి ఒక్కరికి సుదీర్ఘ రాజకీయ అనుభవంతో మనందరికీ దారి చూపుతాడని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
రేపు సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకి ప్రతి పంచాయతీ నుంచి ముఖ్య నాయకులందరూ హాజరయ్యి ఈ మండలంలో జరిగేటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన రెండు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు. మనం అందరం కూడా ఆ రోజు కూర్చొని మండలంలో జరిగేటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి ఆ గ్రామ నాయకులు వచ్చి ఆ గ్రామంలో ఉండే అభివృద్ధి మీద కానివ్వండి, సంక్షేమం మీద కానివ్వండి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకి ముఖ్య నాయకులందరూ కూడా జలదంకి రావాల్సిందిగా పేరు పేరున తెలియజేస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.